హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి గుత్తొంకాయ కర్రీ అయితే చేశానండి. సూపర్ అంటే సూపర్ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకా అమ్మ మేడపైన చెట్లు వేసింది, వంకాయ చెట్లు వేసింది అన్నమాట. దానికి వచ్చిన వంకాయలు ఇవి. ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయంటే చూసారు, ఎంత రౌండ్ రౌండ్గా చాలా బాగున్నాయి. రెండు రకాలైతే వంకాయలు అయితే కాసినాయి. ఇంకా రెండు రకాలు వేసి చూపిస్తున్నాను. ఒకటి వచ్చి తెల్ల వంకాయలు, ఒకటి నల్ల వంకాయలు, రెండుని. ఇంక ఇవి వచ్చేసి ఇలా ఉప్పు నీటిలో వేసేసుకుని ఇలా కట్ చేసుకుని అయితే ఉప్పు నీటిలో వేసేసుకుని అయితే రెడీగా ఉంచేసుకున్నాను. ఇలా 4 ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇంక దీనికి వచ్చేసి ఇంకా ఏమేమి మసాలా రెడీ చేసుకోవాలో అది కూడా చూపించేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పల్లీలు, జీడిపప్పు, నువ్వులు, గసగసాలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఇంకా చెక్క, లవంగ, యాలకులు ఇవన్నీ మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ మనం రెడీ చేసుకోవాలి. ఈ కర్రీకి వచ్చేసి ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మసాలా వచ్చేసి మనం ఏమీ ఆయిల్ వేయకుండా ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వచ్చి ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. అవి వేగడానికి టైం పడుతుంది కనుక ఫస్ట్ పల్లీలు అయితే వేయించేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మెయిన్ వచ్చేసి ఇంక ఈ మసాలానే, ఇవన్నీ తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది, గ్రేవీగా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి అన్నా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అది కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇంకా ధనియాలు అయితే వేసుకోవాలి. ఇది లవంగాలు, చెక్క, యాలకులు అన్నమాట. అవి మీరు తినే మసాలాను బట్టి వేసుకోండి. ఒక రెండేసి రెండేసి వేసుకోండి. జీలకర్ర కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం వేయిస్తున్నప్పుడు స్మెల్ చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు గసగసాలు ఇవన్నీ లాస్ట్లో వేసుకోవాలి, అవి తొందరగా వేగిపోతాయి కదా. నువ్వులు, గసగసాలు, జీడిపప్పు అయితే లాస్ట్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. చూసారా, ఇక్కడైతే మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసి ఇంక ఇవి పక్కన పెట్టేసుకుందాం, చల్లారనిద్దాం. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి తెలుసా వంకాయలు వచ్చేసి, ఎక్కడ కూడా అసలు ఏమీ లోపల అసలు పాడవలేదు అన్నమాట. అంత బాగా వచ్చినాయో, రౌండ్ రౌండ్గా చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఇప్పుడు అది అంతా చల్లారిపోయింది. ఇలా మిక్సీ జార్లో తీసేసుకుని అయితే ఇప్పుడు అది మనం ఇంకా పౌడర్ కింద చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో చేసుకునే ముందు ఏంటంటే మనం కొంచెం పసుపు, ఒక 2 స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసి ఇది పౌడర్ కింద చేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి.
ఇప్పుడు ఇది పౌడర్కి చేసి తీసుకొస్తాను. ఇప్పుడు ఇలా పౌడర్ కింద చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అక్కడ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోండి. పుదీనా వేయడం వల్ల ఏంటంటే స్మెల్ చాలా బాగుంటుంది గ్రేవీ వచ్చేసి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఇంకా పేస్ట్ కింద చేసేసుకోవాలి. ఏమాత్రం వాటర్ అది వేయద్దు, అదే సరిపోతుంది. ఎందుకంటే ఉల్లిపాయ టమాటాలోనే వాటర్ ఉంటుంది కనుక అది సరిపోతుంది. అందులో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అంటే నా దగ్గర రెడీగా ఉంది కనుక వేస్తాను, లేదంటే మీరు అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇలా పేస్ట్ కింద చేసేసుకోవాలి. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉప్పు నీటిలో వేసిన వంకాయలు, ఒకసారి అలా పిండేసేయండి వాటర్ అది పోయేటట్టు. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆ మసాలా అంతా ఇంకా వంకాయ లోపల అయితే పెట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టి ఉంచాం కదా, మసాలా అంతా చక్కగా పెట్టేసేయాలి. మీరు కావాలంటే నల్ల వంకాయలు తీసుకోండి, లేదంటే తెల్ల వంకాయలు తీసుకోండి. నేనైతే అవి ఇవి కాసినాయి అని చెప్పి రెండు రకాలు చేస్తున్నాను. ఏదైనా టేస్ట్ ఒకటేనండి, చాలా బాగుంటుంది. కానీ ఇలా రౌండ్ రౌండ్గా ఉన్న వంకాయలు తీసుకుంటే చాలా బాగున్నది టేస్ట్, చాలా నాకు బాగా నచ్చేసింది, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించిన ఒక కడాయి పెట్టేసుకుని ఇప్పుడు కర్రీ కోసమని కొంచెం కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని తాలింపు పెట్టుకోవాలి. అందులో వచ్చేసి ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసేసుకోవాలి తాలింపు కోసం. ఒక బిర్యానీ ఆకు, కొంచెం లవంగ మొగ్గలు, చెక్కలు, యాలకులు కొంచెం ఒకటొకటి అలా వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. మనం మసాలా పేస్ట్లో కూడా వేసాం కనుక ఇందులో కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ వంకాయలన్నీ మసాలా పెట్టేసి ఉంచాం కదా, ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మీకు దొరికితే కనుక ఇలా తెల్ల వంకాయలు తెచ్చుకోండి, ఇలా రౌండ్గా ఉండేవి. ఎందుకంటే అందులో వచ్చేసి చాలా గుజ్జు చాలా ఎక్కువ ఉందన్నమాట. అసలు అలా ఒక్క వంకాయ వేసుకుని అన్నం అంతా తినేయచ్చమాట, కొద్ది గ్రేవీ వేసుకుని, అంత బాగుంది. అందుకని ఎప్పుడైనా తెచ్చుకుంటే ఇలా తెచ్చుకోండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇవి మధ్య మధ్యలో అలా కదుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒక పక్కన ఫ్రై అయిపోతుంది, ఇంకో పక్కన అవ్వదు కనుక మనం అలా కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల ఏంటంటే సమంగా ఫ్రై అవుతుంది అన్నమాట. చూసారా, ఇక్కడ సమంగా ఫ్రై అవుతుంది. ఎక్కడైతే ఫ్రై అవ్వలేదో ఆ వైపుకి తిప్పేసేయండి. మనం చేపలు ఎలా వేపుకుంటామో అలాగా.
మీకు గ్రేవీగా వద్దు అనుకుంటే ఇలాగే దగ్గరగా ఫ్రై చేసేసుకోండి. మాకు కొంచెం గ్రేవీతో బాగుంటుంది అనిపిస్తే ఈ గ్రేవీ కూడా అంత మనం ఇందాక మసాలా ఈ వంకాయ లోపల పెట్టగా మిగిలింది కదా, ఆ మసాలా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ ఉంటుంది, వంకాయ చక్కగా వంకాయ లోపల కూడా మసాలా ఉండి అలా బాగుంటుంది. లేదు మాకు ఇలా వద్దు, వంకాయ మాత్రమే ఇలాగ డ్రైగా కావాలి అంటే ఈ గ్రేవీ ఇంకా వేయకుండా అలా దగ్గరికి ఫ్రై చేసేసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే గుత్తి వంకాయ కొంచెం గ్రేవీగా ఉంటే కొంచెం మందికి నచ్చుతుంది, అందుకోసమని రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం గ్రేవీ కర్రీ అన్నమాట. ఇంకా అలాగా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకోండి. ఇలాగే మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా. కొంచెం మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే వేసేసి ఇందులో వేసేస్తున్నాను. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. చింతపండు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇది మీకు ఇష్టం లేకపోతే మీరు వేసుకోవద్దు. కొంచెం చింతపండు పులుపు ఉంటేనే ఈ కర్రీకి బాగుంటుంది. కొంచెం మందికి నచ్చదు కదా, వాళ్ళైతే వేసుకోవద్దు, ఇలాగనే వండేసుకోండి. నాకైతే కొంచెం పులుపు ఉంటే ఇష్టం అన్నమాట, అందుకే నేను కొంచెం చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. వేసి ఒకసారి నెమ్మదిగా కలిపేసుకోండి. ఇది ఇప్పుడు ఏంటంటే మనం చేపల కూరలాగా అపురూపంగా కలపాలన్నమాట. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, ఇంకా అది కూడా వేసేసాను. ఇంకొకసారి మొత్తం అంతా కలిపేసుకొని అయితే ఇప్పుడు కొంచెం కసూరి మేతి కూడా పైన వేసుకోండి. ఇలాంటివి వేసుకోవడం వల్ల ఏంటంటే కూర మరింత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే కర్రీ సిమ్లో పెట్టేసాను. ఇంకా సిమ్లో పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఎందుకంటే మనం అన్నీ బాగా ఫ్రై చేసేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇంకా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇంకా పైన కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది. ఇలా ఒక్క వంకాయ వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుంటే మొత్తం ప్లేట్లో అన్నం అంతా దాంతోనే తినేసండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా బాగా నచ్చింది కదా మరి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బై.